కూడా ఆయన వెళ్ళారు, అక్కడ కూడా ఉన్నారు. ఆయన కూడా యథాశక్తి జగన్ ఎందుకు రావట్లేదు, ఈ సభ్యత్వ రద్దు అవుతుంది 60 రోజులు రాకపోతే అని ఒక అంశాన్ని ఎక్కువగా బలంగా ప్రతిపాదించిన ప్రతిధ్వనించిన వ్యక్తి మటుకు రాజుగారే. చూడాలి మరి సభలో కూడా దాని మీద ఏదైనా తీర్మానం తెస్తారా. బీఎస్సీ సమావేశమై 10 రోజులు జరపాలి అన్నారు.
అవును, 10 రోజులు జరపాలి.
ఓ 18 సమస్యలు వాళ్ళు ఐడెంటిఫై చేశారు, చూడాలి ఇంకా.
సార్.
అయితే ఆ 18 సమస్యలు కూడా ఎక్కువగా భవిష్యత్తుకు సంబంధించిన పథకాలు ఇవన్నీ. నిన్ననే ఉదయమే నాతో మాజీ మంత్రి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మామూలుగా కలెక్టర్ల సమావేశం అంటే జరిగిన పనులు ఇది జరగాలి, దీనికి ఇలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడేమో క్వాంటమ్ దగ్గర నుంచి అన్నీ భవిష్యత్తుకు దీర్ఘకాలానికి సంబంధించినవి వస్తున్నాయి. శాసనసభలో కూడా అలాంటిదే చేస్తే మటుకు పెద్ద ఉపయోగం లేదు.
సార్.
యా,
సార్, లిక్కర్ స్కామ్లో ఈడీ దాడులు.
ఇది నిజంగా ఒక పెద్ద మలుపనాలి. ఇంగ్లీష్ మీడియా కూడా ఎకనామిక్ టైమ్స్ అందరూ కూడా ఇస్తున్నారు. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తుంది.
ఎన్ఫోర్స్మెంట్.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సిట్ కాదు, లేకపోతే సిఐడి పోలీసులు వీళ్ళు కాదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, తర్వాత తమిళనాడు, ఢిల్లీ సరే సరే ఈ రాష్ట్రాలకు సంబంధించి తీసుకొస్తుంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఉన్న 3,500 కోట్ల లింకులు ఇక్కడ అంతా కూడా ఉన్నాయని ఒక హైదరాబాద్లోనే కూడా వాళ్ళు చేశారు. ఆ తర్వాత తమిళనాడులో పుదుచ్చేరికి సంబంధించి కూడా కొన్ని చేశారు. ఇవన్నీ అయిన తర్వాత వీటన్నిటికి కూడా వరుణ్ పురుషోత్తం అనే ఒక నెల రోజుల కిందట దీంట్లోకి తీసుకున్నారు. ఇప్పుడు 11 కోట్లు దొరికింది అన్నప్పుడు కూడా అవి ఇంతవరకు ప్రూవ్ కాలేదనేది ఒకటి కోర్టులో సవాల్ చేయటం ఎలా ఉన్నా వరుణ్ పురుషోత్తం వీటన్నిటి కూడా ఈ కూపీలన్నీ అందిస్తున్నారు. ఆ విధంగా తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఉంది. ఇప్పుడు జరిగిన 20 చోట్ల దాడులకు కూడా ఎక్కువగా వరుణ్ పురుషోత్తం ఇచ్చినటువంటి ఆధారాలతోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దేశవ్యాప్తంగా నడుస్తుంది. వాళ్ళ వాళ్ళ దృష్టి ఇంకా ఎక్కువ. వీళ్ళది మహా అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆగిపోతుంది ఏపీ సిట్ది. కానీ కేంద్రం నుంచి వచ్చిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సహజంగా బీజేపీ వ్యతిరేక పార్టీలు వాటి మీద ఫోకస్. తమిళనాడు అంటే అదే కదా. ఇప్పుడు ఎక్కువ డబ్బు ఈ వరుణ్ పురుషోత్తం అనే అతను ఒక మామూలుగా కాఫీ హౌస్లోనో ఎక్కడో పనిచేస్తున్న అతన్ని తీసుకొని వచ్చి అతనితో ఒక కంపెనీకి ఒక సంధానకర్తగా పెట్టి అతని ద్వారా కొన్ని ఫేక్ కంపెనీలు లేనిపోని వాటి డబ్బులు మరలించడానికి ఆయన వాడుకున్నారని ఒక విధంగా చెప్పాలంటే కుబేరా సినిమా ఫార్ములా లాంటిది. అంటే ఈయన బిచ్చగాడు కాదు, కానీ ఒక మామూలుగా అతన్ని తెచ్చిపెట్టారు. అతని విషయాలన్నీ కూడా నెమ్మదిగా బయట పెడుతున్నాడని. పాండిచ్చేరిలో ఉన్నటువంటి లీలా డిస్టిలరీస్ అని ఒక పెద్ద గ్రూపు. ఆ గ్రూపుకు నిజానికి పెద్ద ఈ రంగంలో అనుభవం లేకపోయినప్పటికీ కూడా ఈ మద్యం సరఫరాకు సంబంధించిన భారీ కాంట్రాక్టులు వాళ్ళకి ఇచ్చి కొన్ని వందల కోట్లకు మళ్ళీ వీళ్ళు 60 కోట్లు 70 కోట్లు వెనక్కి తెప్పించుకుంటూ ఈ విధంగా కిక్ బ్యాక్స్ మనీ లాండరింగ్ ఇదంతా చేశారన్నది ఆయన చెప్పిన దాని ఆధారంగా ఎస్టాబ్లిష్ చేశారు. ఇప్పుడు సిట్ కాకుండా ఈడీ స్వయంగా ఈ దాడులన్నీ జరపడం ద్వారా దీన్ని ఆల్ ఇండియా స్కేల్లో దీన్ని ఎస్టాబ్లిష్ చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది ఈరోజు అయితే నేషనల్ మీడియా అంతా ఉంది, కేవలం తెలుగు మీడియా సమస్యగా లేదు ఇది. ఈరోజు అందరూ కూడా ఎకనామిక్ టైమ్స్ లేకపోతే స్టేట్ అందరు ఇస్తున్నారు దీన్ని, చాలా ఎక్కువ హిందుస్థాన్ టైమ్స్ అందరు ఇస్తున్నారు. చూడాలి మరి ఇంకా ఇది ఇలా పెరుగుతున్నాము. ఇంకోటేమో ఇదే సమయంలో లిక్కర్ స్కామ్ నిందితుల రిమాండ్ పొడిగించింది ఏసీబీ కోర్టు. అంతకుముందేమో ఒకరిద్దరు బయటకు వచ్చారు కదా అన్న ముగ్గురు, ఆ బయటకు వచ్చిన వాళ్ళదేమో బెయిల్ రద్దు చేయాలా వద్దా అనేది హైకోర్టులో విచారణ జరుగుతుంది. అక్కడ ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పు సరిగ్గా లేదు అని సిద్ధార్థ లూథ్రా వీళ్ళ ప్రభుత్వం తరఫున వాదిస్తున్నారు గట్టిగా. రెండో వైపున వీళ్ళకేమో బెయిల్ పొడిగించారు, కస్టడీ పొడిగించారు. కాబట్టి ఏ విధంగా చూసినా ఈ దశలో లిక్కర్ స్కామ్ నిందితులకు ఆరోపితులకు మటుకు కొంచెం రివర్స్, ఈ పరిణామాలు రివర్స్గా ఉన్నాయి. ఈడీ కనుక ఏదైనా ఎస్టాబ్లిష్ చేస్తే బహుశా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నాకేం సంబంధం లేదని కూడా చెప్పొచ్చు.
అవును.
అంటే లిక్కర్ స్కామ్ కేంద్రం చేతుల్లోకి పోతూ ఉంది, ఇక్కడ ముఖ్యమైన అంశం. మొన్న లోకేష్ వెళ్ళి మోదీని కలిసిన తర్వాత జగన్ అరెస్ట్ అవుతారా, జగన్ గురించి చెప్తాడని అందరూ అంటే ఆయన అడిగినప్పుడు ఆయన ఓ మాట చెప్పాడు కదా, ఈ విషయాలన్నీ మోదీ దృష్టిలో ఉన్నాయి, నేనేం చెప్పనక్కర్లేదన్నారు.
అవును
కాబట్టి కేంద్రం ఎంట్రీ ఇచ్చింది వీళ్ళందరినీ కూడా తనే. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణలో కవితను అరెస్ట్ చేశారు, తమిళనాడులో ఒక మంత్రి సెంధిల్ బాలాజీని అరెస్ట్ చేశారు, ఢిల్లీలో ముఖ్యమంత్రితో సహా అరెస్ట్ చేశారు, ఇవన్నీ ఛత్తీస్గఢ్లో చేశారు, జరిగింది కదా. సో ఇలాంటి పరిణామం ఆంధ్రప్రదేశ్లో కూడా జరగవచ్చు. ఈడీ ఇంత యాక్టివ్ ప్రొఫైల్ పోషించడం అన్నది politically serious development.
Sir. Sir, Tripura రైతుల సమరం, మెట్రో రైలు ప్రకంపనలు.
ఇది అది Assembly council RRR అనేది ఇక్కడండి హైదరాబాద్ ఈ రీజనల్ రింగ్ రోడ్డు అన్నది, ఈ రీజనల్ రింగ్ రోడ్డును ఇష్టానుసారం మార్చారు. పెద్ద రైతులను, పెద్ద పెద్ద వాళ్ళను, బడాబాబులను కాపాడడం కోసం దాని అలైన్మెంట్ ఇష్టానుసారం మార్చి చిన్న రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. భూసేకరణ చట్టం ప్రకారం కూడా వెళ్ళడం లేదన్నది రైతు సంఘాలు వీళ్ళందరూ చాలా ఆందోళన చేస్తున్నారు, నిన్న కూడా చేశారు. ఈ విషయంలోనే కోమటిరెడ్డి రాజగోపాల్ కూడా కాంగ్రెస్ శాసనసభ్యుడైనప్పటికీ ఆయన కూడా ఈ అంశం మీదే ఒకటికి రెండు సార్లు తీవ్ర విమర్శలు చేసి నాకు పదవి కాదు ఇదే ముఖ్యం అన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సరే, ఆయన అంతర్గత సర్దుబాటు ఎలా ఉన్నా కానీ ఇంకోవైపున కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అది వరకు వీళ్ళకు న్యాయం జరిగేట్టు చూస్తాను, రైతులకు అన్యాయం జరగకుండా ఇవన్నీ చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడైతే నిన్న కూడా రేవంత్ రెడ్డి 2-3 సమావేశాల్లో మాట్లాడారు. అందులో ఒకటి సెప్టెంబర్ 17తో సహా హైదరాబాద్ అసలు ప్రపంచానికే గేట్వే అవుతుంది ఇవన్నీ కూడా చెప్తూ ఇవన్నీ కొనసాగుతున్నాయి, చాలా స్పీడ్గా వెళ్తాయి అని చెప్తున్నారు. అంటే వాళ్ళ దృష్టి అయితే మారడం లేదు. దీని మీద రైతులు చాలా ఆగ్రహంగా ఉన్నారు.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఈ ఆర్ఆర్ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ గురించి అంత ఎక్కువ చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక దాన్నే కొనసాగిస్తున్నారు. ఎక్కడెక్కడ మీకు సంబంధించిన బడాబాబులు భూములు పోతాయంటారు, అక్కడంతా మీది మెలికలు తిప్పుతున్నారు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. పైగా మాకు ఈ భూసేకరణ చట్టం ప్రకారం ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధం కావడం లేదు. దీని మీద మేము ఎంత దూరమైనా వెళ్తామన్నది రైతులు అనేక అనేక చోట్ల, ఒక చోట కాదు, కనీసం 10-12 పాయింట్స్లో వాళ్ళు తీవ్రమైన ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం దీన్ని వెంటనే దృష్టిలోకి తీసుకొని ఒక సహేతుకమైన పరిష్కారం వాళ్ళకి హామీలు ఇచ్చి కాపాడాల్సిన అవసరం ఉంది. మీకు గుర్తుంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ రింగ్ రోడ్డు చాలా మెలికలు తిరిగిందని, తర్వాత ఏమో రామోజీరావు గారి కోసం తిప్పారని కొంతమంది, ఆయన కోసం తిప్పారని కొంతమంది, అప్పుడు అంతా పత్రికల్లో మొదటి పేజీ అంతా రింగ్ రోడ్ అలైన్మెంట్లే వస్తుండేవి. మరొకసారి హైదరాబాదు తెలంగాణ రైతులు అలాంటి ఒక దీంట్లో చిక్కుకున్నట్టుగా కనిపిస్తుంది. పరిష్కరించడం చాలా ముఖ్యం.
సార్.
ఇక్కడే మెట్రో రైల్ గురించి కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రముఖంగా దీన్ని సెకండ్ ఫేజ్ అని చాలా భారీగా మీడియాలో వస్తున్నది. ఎల్ఎన్టీ అనేది మెట్రో రెండో దశలో వాళ్ళు నుంచి వాళ్ళు మేము తప్పుకుంటాము, ఈ మొదటి దశలోనే మాకు వేల కోట్లు మేము అనుకున్నది మాకు రాలేదు, నష్టం చాలా వచ్చింది. ఇప్పుడు రెండో దశ మరి వేరే వాళ్ళకి ఇవ్వడం, ఈ సమన్వయం ఇదంతా కూడా మేము దీన్ని తట్టుకోలేమని వాళ్ళు బయటికి వెళ్తామని, అంటే రేవంత్ రెడ్డి ముడుపులు చాలా ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటున్నారని కేటీఆర్ నిన్న తన చిట్ చాట్లో ఆయన ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. అసలు ఈయన పేరు ఎనుముల కాదు, ఈయన పేరు ముడుపుల అని ఈ మధ్య పంచులు ఎక్కువగా వాడుతున్నారు కదా బీఆర్ఎస్లో, అది కూడా ఆయన వేస్తున్నారు. అదే సమయంలో మెట్రో రైలు అంతకుముందు ఎండీగా ఉన్న శ్రీధర్ రెడ్డి ఆయన్ను సలహాదారుగా, ప్రభుత్వ సలహాదారుగా తీసుకొని సర్ఫరాజ్ అని కొత్త అధికారిని దానికి బాధ్యుడిగా నియమించారు. సో హైదరాబాద్ నగరం దాని చుట్టుపక్కల ఈ రీజనల్ రింగ్ రోడ్డు మెట్రోతో సహా తీవ్ర పరిణామాలు, భిన్నాభిప్రాయాలు, ఆందోళనలు, ఉద్యమాలు వస్తున్నాయి. వీటిని సకాలంలో పరిష్కరించడం చాలా అవసరం.
సార్ సార్ రైతు సమస్యలపై రణం, బొత్స వర్సెస్ అచ్చెన్నాయుడు.
వాస్తవంగా ఇప్పుడు శాసనసభకు సంబంధించింది రాజకీయ రణం అయితే శాసన మండలి నిజమైన రణక్షేత్రం, కురుక్షేత్రం. ఎందుకంటే అక్కడ 39 మంది దాకా వైసీపీకి సభ్యులు ఉన్నారు, ప్రతిపక్ష హోదా ఉంది, ఒక విధంగా వాళ్ళ మాట అక్కడ ఎక్కువగా ఉంటుంది. సో సభ మొదలవగానే మేము వాయిదా తీర్మానం ఇచ్చాము.